ఆ దిశల్లో బల్లి అరుపు వినిపిస్తే ఇక డబ్బే డబ్బు. తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిశల్లో బల్లి అరుపు వినిపిస్తే వారికి అదృష్టం కలిసి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఉత్తరం, ఈశాన్యం, తూర్పు దిశల్లో బల్లి అరుపు కనుక వినిపిస్తే డబ్బుకు లోటుండదని వారు చెప్తున్నారు. అలాగే ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. భారీ ధనాదాయం ఉంటుంది. అలాగే పదోన్నతి, జీతాల పెంపు వంటి శుభ ఫలితాలు ఉంటాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. తూర్పు వైపు వెళ్తున్నప్పుడు బల్లి అరుపు వినిపిస్తే అది శుభ సూచకం. ఇంకా ఉత్తరం వైపు నడిచేటప్పుడు తలపై బల్లి పడితే అది అదృష్టాన్ని తెస్తుంది. ఆ వ్యక్తి సిరి సంపదలు, రాజభోగాలు, విలాసవంతమైన జీవితంతో వర్ధిల్లుతాడని సూచిస్తుంది. బల్లి పురుషుడి శరీరంలో కుడివైపున, స్త్రీ శరీరంలో ఎడమ వైపున పడితే అది అదృష్టంగా పరిగణిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.